Hi friends, welcome to MLA Varanasi Surya. ఈ దరిద్రుడి గురించి ఎంత మాట్లాడినా ఇంకా మ్యాటర్ మిగిలే ఉంది. ఆడి గురించి, రాజేష్ గురించి. అరే రాజేష్, నీకు డైరెక్ట్గా ఒక క్వశ్చన్ వేస్తున్నా, స్ట్రైట్గా సమాధానం చెప్పు. దొంగ తిరుగుడు లేకుండా స్ట్రైట్గా సమాధానం చెప్పు. నువ్వు కరెక్ట్గా సమాధానం చెప్తానని ఎక్స్పెక్ట్ చేయడం కూడా అది పాపమే అవుతుందిరా. సరే, ఏదేమైనా కూడా దళితులు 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 అని ఓ వాళ్ళ కోసం ఏదో చేస్తున్నట్టు, మా దళితులందరికీ ఏవేవో పీకేస్తున్నట్టు ఓ బిల్డప్లు ఇచ్చేసి సో యూట్యూబ్లో హల్చల్ చేస్తున్నావు కదా, హడావిడి చేస్తున్నావు. దళితులకి, మన దళితులకి ఏం చేశావు అనే విషయం కాసేపు పక్కన పెడితే, గతం గత వదిలే. నువ్వు ఇది చేశాను పొడి చేశాను అని చెప్పినా కూడా ఎవరు నమ్మే పరిస్థితులు లేరు. కానీ ఇప్పుడు చెప్పు, స్ట్రైట్గా మనం మనం మాట్లాడుకుందాం. అటుపక్క నువ్వు, ఇటుపక్క దళితులు, స్ట్రైట్గా మాట్లాడుకుందాం. పక్కన వాళ్ళని ఎంటర్ చేయకు. నువ్వు మా కోసం ఏదో పొడి చేస్తున్నావు అంటున్నావు కదా, ఇప్పుడు స్ట్రైట్గా మాట్లాడు. నువ్వు ఈ బ్యాక్గ్రౌండ్ కనిపిస్తుంది కదా, పంట పొలాలు, ఇలా పంట పొలాల్లో చైర్లు వేసుకొని కూర్చున్న దగ్గర నుంచి మొదలెట్టు. అక్కడి నుంచి ఒక 3-4 వెహికల్స్ తీసుకొని లక్షల లక్షలు బ్యాంక్ బ్యాలెన్స్ వేసుకొని, సో అడ్డమైన డొనేషన్లు వసూలు చేసి, ఇదిగో మన దళితులకి ఇది చేస్తున్నాను, అది చేస్తున్నాను, పొడి చేస్తున్నాను అని చెప్పేసి ఎక్కడెక్కడి నుంచో గూగుల్ పేలు, ఫోన్పేలు దండుకొని నీ బ్యాంక్ బ్యాలెన్స్ ఇంత ఇంకా ఇంకా పెంచుకుంటూ వెళ్తున్నావు, లక్షల లక్షలు పెంచుకుంటూ వెళ్తున్నావు. కానీ ఏ రోజైనా ఇంత పెట్టావరా ముద్ద? ఇంత పెట్టావా? ఉప్మా పెట్టావా? మహేష్ బాబు ఉంటాడు చూడు పోకిరిలో, ఏ రోజైనా పెట్టావా ఇంత ఉప్మా? సరే, కాసేపు నేనేం పెట్టలేదు, ఏదో నా ఫ్యామిలీ కోసం నా కోసం నేను వీడియోలు చేసుకుంటే మీరేంటి మధ్యలో దూరి అన్నీ గెలికేస్తారని చెప్పేసి మీరంటే రైట్, కాసేపు వదిలేద్దాం రా. అది కూడా ఒక మనిషి అన్నాక జనాల గురించి పట్టించుకోకుండా నీ సావు నువ్వు చస్తావు కాబట్టి సంపాదించుకుందాం అనుకుందాం కాసేపు. ఇప్పుడు కూడా నిన్న ఏదో నా వీడియోలో బాధ భరించలేక మళ్ళీ ఏదో పెట్టావుగా వీడియో, ఏదో బ్యాక్గ్రౌండ్ ఒక పేతాస్ మ్యూజిక్ వేసి ఆ అనుకుంటూ మ్యూజిక్ వేసి ఏదో పెట్టావుగా, పడుతుంటాం లేస్తుంటాం వంగుతుంటాం ముడ్డి మీద తంతుంటే మళ్ళా లేస్తుంటాం అని చెప్పేసి. అక్కడ ఎవరు లేరురా, నువ్వు ఒక్కడివే.
నువ్వు పడట్లే, ఆల్రెడీ కావలసినంత ముడ్డి కింద వేసావు, లక్షలు లక్షలు ముడ్డి కింద వేసావు. ఆ విషయం అందరికీ తెలుసు, జనాలు అందరికీ తెలుసు, జనాలు పిచ్చోళ్ళేం కాదు. కాకపోతే ఎటొచ్చి మాలాంటి అమాయకులే, మాలాంటి దళితులే నీ మాటలిని బొక్క బోర్లా పడ్డారు. జనాలంతా చూస్తున్నారు, వీడు పెద్ద దొంగనా కొడుకు అని చెప్పేసి క్లియర్గా తెలుసు. రాజేష్ గాడు అనేవాడు పెద్ద ముదురు క్యాండిడేట్, ఊసరవెల్లి అని అందరికీ తెలుసు. ఎస్పెషల్లీ తెలియాల్సింది మా దళితులకే, అందువల్లే నేను వచ్చా. అయితే ఇప్పుడు క్రిస్టల్ క్లియర్గా చెప్పరా, పాయింట్కి వస్తున్నా. ఇప్పటి వరకు నువ్వు సంపాదించింది, నువ్వు ఏం చేసింది, ఇవన్నీ కూడా నేను అడగట్లే. ఇప్పుడు ప్రజెంట్ ఇప్పటి నుంచి మా తల్లిదండ్రులకి నువ్వేం చేస్తావో చెప్పాలి. ఎందుకంటే మా మీద బతికే, మా పేరు చెప్పుకునే, మా అంబేద్కర్ పేరు చెప్పుకునే, నువ్వు ఆ ఫోటోలు పెట్టుకొని మా పేర్లు చెప్పుకునే నువ్వు ఎదిగావు. ఇప్పుడు ప్రజెంట్ ఈ సెకండ్ నుంచి నువ్వు మా కోసం ఏం చేస్తావు? ఏం చేస్తాం? అన్ని పార్టీలు తన్ని తరిమేశాయి, ఇంకేం చేస్తామంటే ముడ్డి మీద దంతం కొడక. ఇప్పుడు నువ్వేం చేస్తావో చెప్పాలి మాకు. లక్షలు లక్షలు దొబ్బడం కాదు, ఏం చేస్తావు మా కోసం, ఏం చేస్తావు? నిజంగా నువ్వు దళిత బిడ్డలకే పుట్టుంటే, దళితులకే పుట్టుంటే, నా కొడక నువ్వు మా కులంలో ఉండి ఉంటే చెప్పాలి. నువ్వు చీము నెత్తురు ఉంటే, నిజాయితీ నీ దగ్గర ఉంటే పెట్టు, వీడియో పెట్టు. ఇదిగో మా దళిత బిడ్డలందరికీ నేను ఇలా దారాదత్తం చేస్తానని చెప్పేసి ఓపెన్గా చెప్పు. నా దగ్గర ఏముంది, నేను పోరాటం చేయగలను. పోరాటం చేసి అవసరమైతే 1-2 రోజులు జైల్లో కూర్చొని మళ్ళా బయటకు వచ్చి మళ్ళా కాళ్ళు ఎగరేసుకొని నా బండ్లల్లో నేను తిరగలను, అందరినీ మళ్ళా మోసం చేస్తూ యథావిధిగా వీడియోలు చేయగలను అంటే మాత్రం కుదరదు. ఈసారి ఏం చేస్తావో చెప్పు, ఏం పర్లేదు, ప్రశాంతంగా చెప్పు. ఇవన్నీ మేము తిట్టట్లేదురా, నేను గాడిద కొడక తిట్టట్లే, గాడిద కొడుకుని ఎదురు నిన్ను తిట్టు చాలా తక్కువ అది. నువ్వు ఏం చేస్తావో చెప్పాలా. సరే, నువ్వు ఏం చేస్తావు అనేది కూడా నేను చెప్తా విను. ఏం చేస్తాను? కంటిన్యూగా వీడియోలు చేస్తాను, నా దళిత బిడ్డలు, నా దళిత బిడ్డలు అని చెప్పి మళ్ళా వీడియోలు చేస్తాను. మళ్ళా ఏదో ఒక పార్టీ పిలుస్తుంది. ఈసారైనా ఎమ్మెల్యే సీటు ఇవ్వకపోతారా? నేను ఎదక్కపోతానా? దళితుల్ని అంబేద్కర్ ఫోటోను పెట్టుకొని ఇంకొంచెం పైకి ఎదిగి ఎడంకాలతో అందరినీ తన్నకపోతానా అని చెప్పేసి అంటావు. అంతేనా నీ మనసులో మాట? ఈసారి వీడియోలు చేస్తాను, ఈసారి వాడుకుంటానంటే Varanasi Surya అనేవాడు ఉన్నాడు. రెండు చేతులు నరికి నీ చేతుల్లోనే పెడతాను. రెండు చేతులు నరికి చేతులు ఎలాగ ఉండబట్టి నీ ఒళ్ళో పెడతా.
గుర్తుపెట్టుకో. ఈసారి దళితులు నువ్వు వాడుకోవాలని చూస్తే మాత్రం వారణాసి సూర్య ఊరుకోడు. నీకు ఇంకా కరెక్ట్ పర్సన్ తగలక ఇన్ని రోజులు నీ ఆటలు సాగాయి. చెప్పు, వీడియో పెట్టి ఆ దళిత బిడ్డలకి ఏం చేస్తావో చెప్పు. నాకేం చేయొద్దురా బాబు. సో మన దళితులకి నువ్వు ఏం చేస్తావు, ఏం పొడి చేస్తావో చెప్పు. ఈ 5 ఏళ్ళలో నువ్వు ఏం పొడుస్తావు? వీడియోలు చేసుకుంటూ కూర్చుంటావా? బేవకూఫ్. ఇమ్మీడియట్ వీడియో పెట్టి మన దళితులందరికీ నువ్వు ఏం చేస్తున్నావో చెప్పాలి. చెప్పకుండా సైలెంట్గా ఉండి నాకు చాలా పెద్ద ప్రమాదాలు ఉన్నాయి, బొక్క ప్రమాదాలు ఉన్నాయి. ఏంట్రా ప్రమాదాలు? నువ్వు పెద్ద సూపర్ స్టారు, నీకోసం అందరూ మిషన్ గన్లు పెట్టుకుని కూర్చున్నారు. బేవకూఫ్గా నీ కథలన్నీ మాకు తెలియదు అనుకున్నావా ఏంటి? ఒక చిన్న ఆర్ఆర్ వేసి చిన్న స్టోరీ, షార్ట్ స్టోరీ లాగా ఒక వీడియో వదిలితే సరిపోతుంది అనుకున్నావా? నీ తింగర కథలు ఎవడు నమ్మే వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. చెప్పు, నేను స్ట్రైట్గా చెప్తున్నా, అందరి బాగు కోసమే చెప్తున్నా. గతం కథహారా వదిలేయి, ఇప్పుడు జరిగిపోయినట్టే వదిలేయి. ఇప్పుడు నువ్వేం చేస్తావో చెప్పాలా. స్పెషల్ వీడియో పెట్టు, లేకపోతే ముడ్డి మీద తంతున అంచు వీడియోలు వస్తూనే ఉంటాయి. Thank you so much and love you all. Me Varanasi Surya, me MLA Varanasi Surya. MLA Varanasi Surya అంటే చాలామందికి కన్ఫ్యూజన్గా ఉంది. కమింగ్ ఎలక్షన్స్లో నేను ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేయబోతున్నాను. 5 సంవత్సరాలు ఎందుకు తీసుకుంటున్నానంటే ఈ దళిత బిడ్డల నుంచే నా సర్వీసులు స్టార్ట్ అవుతాయి. ఏం చేయబోతున్నాను, ఎలా చేయబోతున్నాను, ఈ గాడిద కొడుకు చేయలేని పనులన్నీ నేను చేయబోతున్నా. ఆ క్లారిటీ త్వరలోనే ఇస్తాను. ముందు ఇన్ని లెఫ్ట్ అండ్ రైట్ వేసుకుంటే కానీ నాకు రిలాక్సేషన్ ఉండదు. ముందు ఈడి కథ అయిపోవాలి. అరే రాజేష్, డైరెక్ట్గా దళిత బిడ్డలకి నువ్వు ఏం చేస్తున్నావో చెప్పు, లేకపోతే నా నుంచి ఇంకా తిట్లు వేరే లెవెల్లో ఉంటాయి రోయ్. Take care. Thank you so much. Me MLA Varanasi Surya. Thank you.